హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. చామంతి ఊరుకోవే, సెమిస్టర్ ఎగ్జామ్ రాయకపోతే ఇక నువ్వు పై చదువులకు వెళ్ళలేవు. ఈ విషయాన్ని అయ్యగారికైనా చెప్పొచ్చు కదా, ఫీజు కడతాడు కదా. ఏం చెప్పాలత్తా, ఎగ్జామ్ ఫీజు కట్టమని బాబు దగ్గరికి వెళ్ళాను, కానీ ఇంతలో రమమ్మ గారు వచ్చారు. అయినా నువ్వు ఎగ్జామ్ రాసేదానివి, నీ ఎగ్జామ్ ఫీజు మేమెందుకు కడతామే? పౌరుషంతో తలపొగురుతో మాటలు బాగా మాట్లాడతావు కదా, నీ కాలేజ్ ఫీజు నువ్వే కట్టుకో, తలపొగురు మాటలు మాట్లాడతావు కదా. వెళ్ళి ఇక్కడి నుంచి. ఇంకోసారి హర్ష దగ్గరికి వచ్చి ఫీజు కట్టు అని చెప్తే ఏం చేస్తానో నాకే తెలీదు. కానీ అమ్మగారు, హర్షయ్య గారు నన్ను చదివిపిస్తానని మాటిచ్చారు. అసలు నువ్వేమనుకుంటున్నావే? నువ్వు ఒక పని మనిషివి, మాటిచ్చాం, ఇప్పుడు మాట మీద నిలబడం ఏంటిప్పుడు? నీ వల్ల నిష సెకండ్ ర్యాంక్ వచ్చింది, నువ్వు ఈ ఎగ్జామ్ రాయకపోతే నా కోడలు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. ఇలా జరిగిన విషయం ఇక చంద్రికకు చెప్పగానే చంద్రిక కోపంతో ఇక రమాదేవి దగ్గరికి వచ్చి, అమ్మగారు మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటే, ఏ విషయం గురించి? చూడండి అమ్మగారు, చామంతి ఎగ్జామ్ ఫీజు మీరే కట్టాలి. ఏంటే నువ్వు నా దగ్గరికి వచ్చి డైరెక్ట్గా ఆ పనిదాని ఎగ్జామ్ కట్టమంటావా? నువ్వు కూడా దాని లెక్కనే తల పొగురు మాటలు బాగానే మాట్లాడుతున్నావు కదా. నా దగ్గరికి వచ్చినప్పుడు తల దించుకొని మాట్లాడు, దాన్ని చూసి నువ్వు కూడా మాటలు బాగానే మాట్లాడుతున్నావు కదా. చూడండి అమ్మగారు, మీరు చామంతి ఎగ్జామ్ ఫీజు కట్టకపోయారనుకో, ఇక హర్ష అయ్యగారికి అన్ని విషయాలు చెప్పేస్తాను. ఏంటే, ఏ విషయం గురించి చెప్తావే? అసలు నువ్వేమనుకుంటున్నావే? అమ్మగారు, మీ రహస్యాన్ని చెప్పమంటారా? హర్షయ్య గారేమో ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని మీరు మోసం చేసి ఆ అమ్మాయి ప్లేస్లో మీరు వచ్చారు కదమ్మగారు, ఈ విషయాన్ని అయ్యగారికి చెప్పమంటారా? ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, ఇదేంటి ఇది ఇలా మాట్లాడుతుంది, కొంప తీసి ఇది హర్ష గనుక నిజం చెప్పేసిందంటే ఇక హర్ష నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతాడు, ఇక నన్ను జీవితాంతం కూడా క్షమించడు, ఇక నాకు ఈ లగ్జరీ లైఫ్ కూడా ఉండదు. ఏంటమ్మగారు ఏం ఆలోచిస్తున్నారో? ఏంటే అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? అయినా హర్షయ్య గారేంటి, ప్రేమించిన అమ్మాయి ఏంటి? ఈ విషయాన్ని డైరెక్ట్గా హర్షతోని మాట్లాడతాను, అసలు నువ్వు ఎవరిని ప్రేమించావు, ఎవరిని పెళ్లి చేసుకున్నావని. ఇక చంద్రిక నవ్వుతూ, ఏంటమ్మగారు నాకే రివర్స్ చెప్తున్నారు? సరే అమ్మగారు, ఈ విషయాన్ని వెంటనే అయ్యగారికి చెప్పేయండి. నేను కూడా అయ్యగారి దగ్గరికి వెళ్ళి మీరు ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని అమ్మగారే మోసం చేశారని కూడా చెప్పేస్తాను అమ్మగారు. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, ఇప్పుడు ఏం చేయాలి? ఆ పనిదాని ఫీజు కడితే గానీ ఇది వదిలిపెట్టేలా లేదు కదా. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అంటే ఆ పనిదాని ఫీజు కట్టాలి, అప్పుడే కదా ఈ చంద్రిక నోరు విప్పదు. లేకపోతే దీని మొండితనంతో హర్షకి అన్ని విషయాలు చెప్తుంది. ఏంటమ్మగారు చెప్పండి, చామంతి ఫీజు కడతారా లేకపోతే హర్షయ్య గారికి అన్ని విషయాలు చెప్పమంటారా?
చంద్రిక ఆగు, ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పకూడదు, అర్థమైందా? నువ్వు అన్నట్టుగానే ఆ చామంతి ఫీజు నేను కడతాను. మళ్ళీ ఇంకోసారి బ్లాక్మెయిల్ చేసి ఈ విషయాన్ని అయ్యగారికి చెప్తానంటే నేను నిన్ను ముక్కలు ముక్కలు చేసేస్తానే. అయ్యో అమ్మగారు, నేనంత మూర్ఖురాల్ని కాదు. దాని చదువు కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను. మీరు కనుక చామంతి చదువును డిస్టర్బ్ చేయాలనుకున్నారనుకో, ఈ విషయాన్ని తప్పకుండా చెప్తాను అమ్మగారు. అసలు నువ్వేమనుకుంటున్నావే? ఇప్పుడే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తానే. బ్లాక్మెయిల్ చేస్తున్నారా అమ్మగారు? నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టండి. ఇక్కడ కాకుండా ఇంకెక్కడనైనా బ్రతుకుతాను. హర్షయ్య గారి జ్ఞాపకాలు ఉంటే చాలు, అంతే. ఇక రమాదేవి మనసులో, వామ్మో, ఇది కనుక దీన్ని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడితే ఇక నా గుట్టు రట్టు చేసేస్తుంది. దీనిని ఇంట్లో ఉంచుకోవడమే మేలు. లేకపోతే ఆ చామంతిని చదివించకపోతే ఇక నిజాలన్నీ బయటికి కక్కేస్తుంది. చూడు చంద్రిక, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్ ఇస్తున్నాను. ఇంకోసారి కనుక నాకు ఎదురు తిరిగావనుకో ఏం చేస్తానో నాకే తెలీదు అనుకుంటూ రమాదేవి వెళ్ళిపోగానే ఇక చంద్రిక సంతోషంతో ఇక చామంతి దగ్గరకు వచ్చి, నీకు విషయం చెప్పనానే, నీ ఎగ్జామ్ ఫీజు అమ్మగారు కట్టేశారు. ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు? అయినా అమ్మగారు నా ఎగ్జామ్ ఫీజు ఎలా కడతారు? ఇంతకు ముందే కదా నీ ఎగ్జామ్ ఫీజు నువ్వే కట్టుకోమని చెప్పారు. అమ్మగారితో నేను మాట్లాడి సెటిల్ చేశానే. ఏం మాట్లాడవత్తా? నువ్వు మాట్లాడితే ఎలా ఒప్పుకుంది? నీకెందుకే చెప్పు, నీ ఎగ్జామ్ ఫీజు కట్టారు కదా అమ్మగారు. వెళ్ళవే, వెళ్ళి బాగా చదువుకో. మీ నాన్న కోరికను నువ్వే తీర్చాలి, సరేనానే? అలాగే అత్త, చాలా thank you. ప్రతిసారి నన్ను కాపాడుతూ వచ్చావు. నీ మేలుని ఎలాగైనా తీర్చుకుంటానత్తా. ఇదిలా ఉండగా ఇక నిషా రమాదేవి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ, అత్తయ్య ఈసారి సెమిస్టర్లో ఫస్ట్ ర్యాంక్ నాకే వస్తుంది. ఎందుకంటే ఆ చామంతి ఎగ్జామ్ రాయట్లేదు పాపం, ఇక ఫస్ట్ ర్యాంక్ నాకే కదా. నిషా చామంతి ఎగ్జామ్ రాస్తుంది, తన సెమిస్టర్ ఎగ్జామ్ నేనే కట్టాను. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నావు? అయినా పనిదాని గురించి మీరెందుకు ఎగ్జామ్ ఫీజు కట్టారు? మీరు కట్టనని మాటిచ్చారు కదా, మరెందుకు కట్టారు అత్తయ్య? చెప్పాను కదా నిషా, కట్టాల్సిన పరిస్థితి వచ్చిందని కట్టాను. ఇక రోజా మనసులో, ఇదేంటి ఆ చామంతి ఫీజు కట్టనని కరాఖండిగా చెప్పింది కదా, మరి ఇప్పుడేంటి ఆ చామంతి ఎగ్జామ్ ఫీజు కట్టిందని చెప్తుంది? ఏదో తిరకాసుంది. అసలు అత్తయ్య ఈ చామంతి ఎగ్జామ్ ఫీజు ఎందుకు కట్టాలి? అత్తయ్య వీక్నెస్ పాయింట్ పట్టుకుని ఎవరో బ్లాక్మెయిల్ చేశారు, అందుకే దాని ఫీజు కట్టింది. అత్తయ్య వీక్నెస్ పాయింట్ నాకు తెలిస్తే అత్తయ్యని ఎలా ఆడుకోవాలో నాకు బాగా తెలుసు. ఇదంతా హర్ష విని, రమా నువ్వేనా చామంతి ఎగ్జామ్ ఫీజు కట్టింది? అసలు నేను నమ్మలేకపోతున్నాను రమా, చామంతి గురించి నువ్వు ఆలోచించడం. నాకు తెలుసు రమా, చూడ్డానికి అలా మొండితనంగా ఉంటావు కానీ నీ మనసు మాత్రం విన్నా. సరే రమా, ఇక నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. ఇక రమాదేవి మనసులో, హర్ష నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని మోసం చేసి ఆమె ప్లేస్లో నేనొచ్చానని తెలిస్తే నువ్వే గుండాగి చస్తావు. ఈ విషయాన్ని ఎవరికీ తెలియొద్దని ఆ చామంతి ఎగ్జామ్ ఫీజు కట్టాను.
అయినా పనిదాని గురించి నేనెందుకు ఆలోచిస్తాను? ఇక చామంతి సంతోషంతో కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్స్ రాసి ఇక ఇంటికి వస్తుండగా యశ్వంత్ చూసి, మయూరి ఎక్కడికి వెళ్తున్నావు? ఇంకెక్కడికి వెళ్తాను యష్, ఇంటికే కదా. మయూరి, నీకు కూడా బయటి ప్రపంచం తెలియాలి కదా, మనం కూడా కాస్త ఎంజాయ్ చేయాలి. పద, నిన్ను బయటికి తీసుకెళ్తాను. అయ్యో యష్ గారు, బయటికి ఎందుకు, నాకు అవన్నీ నచ్చవు. మయూరి, నా మాట విను, మనం బయటికి వెళ్దాం, నేను ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తాను. నువ్వు కూడా కాస్త బయటికి రావాలి మయూరి, ప్రపంచం మొత్తం చూడాలి, ప్రపంచం మొత్తం గురించి తెలుసుకోవాలి, అప్పుడే కదా మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. అవును యష్, కానీ నువ్వు చెప్పేది కూడా నిజమే, కానీ నన్ను తీసుకెళ్లేవారు ఎవరున్నారు? ఈ యష్ ఉన్నాడు కదా, నీ గురించి నేను చూసుకుంటాను, నీ వెంటే నేనుంటాను, నీకు ఏ ఇబ్బంది వచ్చినా నాకు చెప్పు, నీకు తోడుగా నేనుంటాను. ఏంటి యష్ బాబు అలా మాట్లాడుతున్నారు? ఏంటి మయూరి, మనిద్దరం ఫ్రెండ్స్ అన్నప్పుడు ఏ విషయమైనా షేర్ చేసుకోవాలి. నీకేదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు చెప్పుకోవాలి, నాకేదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నీకు చెప్పుకుంటాను. అప్పుడే కదా మనిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ బలంగా ఉంటుంది. సరే యష్, మరి ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నా? చెప్పను మయూరి, చూపెడతాను. కానీ యష్, ఇప్పుడు నీతో వస్తే మరి ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలి? లేటుగా అయితే ఇంట్లో వాళ్ళు భయపడతారు కదా. మయూరి, నువ్వేం టెన్షన్ పడకు, మా బావగారికి ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్తాను, సరేనా అనుకుంటూ యశ్వంత్ ఇక ప్రేమ్కి ఫోన్ చేసి, హలో బావగారు. ఏంటి యష్, ఎందుకు ఫోన్ చేశా? మయూరిని బయటికి తీసుకెళ్తున్నాను, అందుకే ఫోన్ చేశాను. ఇది విని ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. వీడేంటి నా చామ్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? నా చామ్ని ఎవరైనా ముట్టుకుంటేనే సహించను, అలాంటిది ఈ యష్గాడు నా చామ్ని తీసుకెళ్ళడమా? చూడు యశ్వంత్, చామ్ ఎక్కడికి వెళ్ళదు, తనని ఇంటికి తీసుకొనిరా. ఏంటి బావగారు అలా మాట్లాడుతున్నారు? నేను మయూరితో రిక్వెస్ట్ చేసి నేను బయటికి తీసుకొచ్చాను, మీరేంటి బావగారు అలా మాట్లాడుతున్నారు? ఇక చామంతి వెంటనే, యష్ నీతో నేను బయటికి వస్తాను, నాకు నచ్చినట్టుగా నేనుంటాను, అయినా ప్రేమ్ బాబుకు చెప్పాల్సిన అవసరం నీకేంటి? ఇదంతా ప్రేమ్ విని బాధపడుతూ, నాకు తెలుసు చామ్, నన్ను దూరం పెట్టాలని ఇలా మాట్లాడుతున్నావు కదా, నిన్ను మాత్రం వదులుకోను, నువ్వు నాకు మాత్రమే సొంతం చామ్. నిన్ను ఎవరైనా ముట్టుకుంటేనే సహించలేను, అలాంటిది ఆ యష్గాడు నిన్ను తీసుకెళ్తానంటే నేనెలా ఒప్పుకుంటాను? చామ్, నువ్వెక్కడున్నా నీ వెంట నేనుంటాను, నీతో పాటుగా వస్తాను. యశ్వంత్, మీరు ఎక్కడున్నారో నేను కూడా మీతో పాటు వస్తాను. అంటే బావగారు అని యశ్వంత్ చెప్పబోతుండగా ఇక చామంతి వెంటనే, యష్ గారు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కనుక చిన్నబాబుకి చెప్పేస్తే నేను ఇంటికి వెళ్ళిపోతాను. వద్దు మయూరి, అయినా నేను బావగారికి ఏం చెప్పనులే. ఇదంతా ప్రేమ్ విని, నాకు తెలుసు చామ్, నన్ను దూరం పెట్టాలని ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పకపోతేనే నేనే తెలుసుకొని మీ దగ్గరికి వస్తాను అనుకుంటూ ప్రేమ్ ఫోన్ని కట్ చేస్తాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.